హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో NBK 109 చిత్రానికి సంబంధించి మన అభిమాన దర్శకుడు బాబీ ఏం చెప్పారో ఆ విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇటీవల మన యువ దర్శకుడు బాబీ ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ NBK 109 చిత్రానికి సంబంధించిన టైటిల్ని జనవరి నెలాఖరికల్లా రిలీజ్ చేస్తున్నామని, దానికి సంబంధించిన ఓ టీజర్ని కూడా తయారు చేయడం జరిగిందని, ఈ చిత్రాన్ని త్వరగానే రిలీజ్ చేయడానికి అన్ని రంగాలను కూడా సిద్ధం చేస్తున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ చిత్రం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నామని, ఈ చిత్రానికి సంబంధించిన కథని అసిస్టెంట్ దర్శకులతో కూర్చొని ఈ కథనంతా కూడా 6 నెలల పాటు తీర్చిదిద్దటం జరిగిందని, గతంలో ఎన్నడూ కూడా నందమూరి బాలకృష్ణని ఎవ్వరూ చూపించనటువంటి విధంగా చూపించటం జరుగుతున్నదని, ఇప్పటివరకు నందమూరి బాలకృష్ణ ప్రతి చిత్రం కూడా రికార్డులను బద్దలు కొడుతూ నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ కొడుతూ నెంబర్ 1 స్థానంలో నిలబడి ఉన్నాడని, ఇప్పుడు ఈ NBK 109 చిత్రం కూడా ఘన విజయం సాధిస్తుందని, ఈ చిత్రాన్ని చూసినటువంటి ప్రేక్షకులు కూడా బాబీ ఇంత అద్భుతంగా నందమూరి బాలకృష్ణ చూపించాడా అని ప్రతి ఒక్కరు కూడా ముక్కు మీద వేలేసుకుంటారని, ఈ చిత్రం రికార్డులను తిరగరాస్తుందని ఆయన ఒక టీవీ ఛానల్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంత ఖచ్చితంగా బాబీ చెప్పాడంటే ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ గెటప్తో పాటు టైటిలు, అదేవిధంగా కథ కూడా అద్భుతంగా ఉంటుందని ఖచ్చితంగా చెప్పేయచ్చు. ఇప్పటి వరకు ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ సంబంధించిన ఒక్క వీడియోను కూడా బయటికి లీక్ కాకుండా జాగ్రత్త పడ్డాడు మన NBK 109 director Bobby. అభిమానుల కోరిక ప్రకారం ఈ చిత్రానికి సంబంధించిన టైటిల్ని అదేవిధంగా టీజర్ని ఈ నెలలో రిలీజ్ చేసే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నది. సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సినటువంటి టీజర్ని కొన్ని కారణాల వల్ల వాయిదా వేసినట్లు, అది జనవరి నెలలో రిలీజ్ చేయడానికి నిర్మాతల బృందం సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలియజేయడం జరిగింది. మన యువ దర్శకుడు బాబీ చెప్పినటువంటి ఇంటర్వ్యూ మాత్రం అభిమానులని ఆకట్టుకోవటమే కాకుండా NBK 109 చిత్రంపై అంచనాలను కూడా పెంచేసింది.